కూడా అమల్లో భాగంగా డిసెంబర్ 20 నుండి 26 ప్రజా పెద్దలు 17వ వార్డు ఆకుల సత్యనారాయణ సార్, 17వ వార్డు సభ్యులు చిట్టిబాబు సార్ మంత్రి వారిని ఘనంగా సన్మానిస్తున్నారు. దీని ప్రకారం 6 గ్యారంటీల లోపల తెలంగాణ రాష్ట్రంలో బల చేయూతనియాలని మహాలక్ష్మి గృహజ్యోతి చేయూత గౌరవ కమిషనర్స్ సంగారెడ్డి జిల్లా additional collector for revenue Shrimati Madhavi madam కూడా వేదిక కూర్చోాలనుకుంటున్నాం.
ఆరు గ్యారంటీలు ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు, ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు, ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు. అందరి సంక్షేమమే ఆరు గ్యారంటీలు ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు, ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు, ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు. ప్రజాపాలనతోనే పల్లె పల్లె వెలుగులు, అభయహస్తముతోటి బాధలన్నీ తొలగును, అభయహస్తముతోని బాధలన్నీ తొలగును, అభయహస్తముతోని బాధలన్నీ తొలగును. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, ప్రజాపాలన ఇది ప్రగతి పాలన. మంచి పాలన మార్పు కోరే పాలన, మంచి పాలన మార్పు కోరే పాలన, మంచి పాలన మార్పు కోరే పాలన, మంచి పాలన మార్పు కోరే పాలన. అందరి సంక్షేమమే ఆరు గ్యారంటీలు ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు, ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు, ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు. ఆడతల్లులందరికీ ఉచిత బస్సు సౌకర్యం, 500కి సిలిండరు శుభకార్యం. 2500 ప్రతి నెల మహిళకిచ్చు, ప్రతి నెల 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చు. భలే మార్పు పాలన, మార్పు కోరే పాలన, ఇది ప్రజా పాలన, ప్రజల గెలుపు పాలన. భలే మార్పు పాలన, మార్పు కోరే పాలన, ప్రజా పాలన, ప్రజల గెలుపు పాలన, పాలలుపు పాలన, అందరి సంక్షేమమే ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ రాజ్యములు తీరును కష్టాలు. అరే ప్రజా పాలన, ఇది ప్రగతి పాలన, మంచి పాలన, మార్పు కోరే పాలన. ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లనిచ్చు, ఇంటి స్థలముతో పాటు 5 లక్షలు ఇచ్చు, 5 లక్షలు ఇచ్చు. మలిదశ ఉద్యమకారుల త్యాగాలను గుర్తించి 250 చదరపు గాజాలనిచ్చు, 250 చదరపు గాజాలనిచ్చు, చేయూత పాలన, చేరదీస పాలన, చేయూత పాలన, చేయూత పాలన, చేరదీస పాలన, అందరి పాలన, ఆరోగ్య బీమా పాలన, అందరి పాలన, ఆరోగ్య, అందరి పాలన, ఆరోగ్య బీమా పాలన.
ప్రభుత్వం అనేది మీ దగ్గరికి రావాలి. ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకు ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం అనేది మీ దగ్గరికి రావాలి. మీ మనసులో ఉన్న ఆశయాలు, ఆశలు, కోరికలు, కష్టాలు, మనం ఎదుర్కొంటున్న కష్టాలు, ఒక ప్రభుత్వము, సర్కారు ఏ రకంగా మమ్మల్ని కాపాడుకుంటుంది, అది ఆలోచన సర్కారుకు కలగాలి.
గతంలో సోనియా గాంధీ గారు 6 గ్యారంటీల మీద, 6 గ్యారంటీలు అంటే 6 వాగ్దానాలు చేసింది. ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రెండోది పేదవారి ఆరోగ్యానికి సంబంధించి 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తాము, ఆరోగ్యశ్రీ తోటి 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తాం అనేది రెండోది. ఇంకా 4 మిగిలినాయి. అందులో మహాలక్ష్మి పథకం ఒకటి, గృహజ్యోతి 2, అంటే ఇంటి కరెంటు కనీసం 200 యూనిట్ల కన్నా ఉచితంగా ఉండాలి అని చెప్పేసి. ఆ తర్వాత ఇండ్ల స్థలాలు, ఇండ్లు, రైతు భరోసా, చే పెన్షన్. సరే పెన్షన్లు వస్తాయి, ఎట్లయినా వస్తాయి, కానీ 9.5 ఏళ్ళలో మనకి ఇల్లు రాలేదు, ఇళ్ళ జాగా లేవు, కొడుకులు ఎదిగిర్రు, కోడళ్ళు వచ్చిర్రు, అత్తమామని ఇట్లా బయటకు వెళ్ళగొడుతుర్రు. జాగ్రత్త నువ్వు కూడా, నేను అత్తమామల గురించి చెప్తున్నా. మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి కూడా వస్తుందప్ప, కానీ ఇల్లు లేవు మాకు, ఇళ్ళ జాగాలు లేవు. ఇప్పుడు జోగిపేటకి ఇళ్ళ జాగాలు ఇవ్వాలి, ఇల్లు కట్టాలి పేదోళ్ళకు. వయసు పెరుగుతున్నది, పిల్లలు ఎదిగిర్రు, ఆడపిల్లలు బయటకు ఇచ్చినాము, కొడుకు పెళ్లి చేసుకున్నాడు, కోడలు వచ్చింది, సంసారాలు ఎట్లా, ఉద్యోగాలు, ఇవన్నీ ఆలోచన చేసి సర్కారు మీ దగ్గర రావాలి, ప్రభుత్వం మీ దగ్గర రావాలి. ఏ అయితే లేదా కాంగ్రెస్ ఆలోచన చేస్తుందో, సర్కారు ఆలోచన చేస్తుందో, ప్రభుత్వం ఆలోచన చేస్తుందో ఆ దిశగా మీరు కూడా అర్థం చేసుకునేసి మీ యొక్క మనసులో ఉన్న భావనలు ఈ అప్లికేషన్లో నింపి కౌంటర్లు ఉన్నాయి మీకు ఈడ, ఆ కౌంటర్లో మీరు దరఖాస్తులు ఇస్తే మీ రసీదు తీసుకోవాలి. ఈ అన్ని దరఖాస్తులు అప్లికేషన్లు కూడా అన్ని ప్రభుత్వం తీక్షణంగా పరిశీలించి అర్హత ఉన్న లబ్ధిదారునికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన ఉంది. ఆ నేపథ్యంలోనే ఈ ప్రజాపాలన అనే కార్యక్రమము ప్రతి వార్డు, ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి జిల్లా, యావత్ తెలంగాణలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి 28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు రోజు ఇది నడిపియాలి, ఈ సభ నడవాలి, ప్రతి గ్రామంలో ఈ వ్యవస్థ నడవాలి అని చెప్పి ఓ నిర్ణయం తీసుకున్నాం. కనుక అందులో భాగమే మీ వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు మీ దగ్గర రావాలి, మీకు దరఖాస్తులు ఇవ్వాలి, మీరు దరఖాస్తులు నింపాలి, తిరిగి మీరు ఇవ్వాలి, దానికి మీరు రసీదు తీసుకోవాలి, ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం చేయాలి అని ఓ ఆలోచన, ఒక గొప్ప ఆలోచన ఈరోజు చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.
నేను కూడా మీ దగ్గరకు వచ్చి లేకపోతే సార్ గెలిచిండు మంత్రి ఏం రాలేదంటారు, మళ్ళీ ఇంకో బాధ నాకు. అలా దాంతో నా బాధ్యత మీ అందరూ నాకు మళ్ళీ జీవితం ఇచ్చిర్రు. ఎప్పుడు నేను రుణపడి ఉంటా మీకు. ఎప్పటికీ నా తల్లి జోగిపేట అంటే ఎప్పటికీ రుణపడి ఉంటాను. కనుక ఖచ్చితంగా నేను ఈ ప్రాంతానికి న్యాయం చేయాలి, న్యాయం చేసే దిశగా నా కృషి ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అట్లా ఉండు, ఇస్తా.
అర్థమైపోయింది నాకు. అన్న రచితేనన్నా నేను నీకు ఇది
2001 నుండి మలిదశ ఉద్యమంలో ఏ అయ్యప్ప శ్రీనివాస్ గారు మరి ఆ రోజు చేసినటువంటి పోరాటంలో ఆయన మీద కేసులైనాయి. ఆ ఎఫ్ఐఆర్ నమోదులో ఈరోజు సార్ గారికి మొట్టమొదటిది ఈరోజు అప్లికేషన్. అమ్మా తర్వాత స్వప్న అనిల్ గౌడ్ స్వామి దంపతులు, స్వామి అయ్యప్ప స్వామి ఈరోజు సార్ అప్లికేషన్ పెట్టండి అమ్మా. స్వామి నువ్వు కూడా పట్టుకో. తర్వాత
అమ్మా आप लोग एक एक दे दो.
అమ్మా.